అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. పనస తొనలు తినేసిన తర్వాత గింజలు పారేయకుండా ఇంట్లో ఉంచుకుని ఆ గింజలతో మంట మీద కాల్చుకున్న స్పెషల్ రోటి పచ్చడి టేస్టీగా ఎట్లా చేసుకోవాలో ఈరోజు మనందరం చూడబోతున్నాం. పనస గింజల పచ్చడి తయారు చేసే విధానం చూడబోతున్నాం. పనస గింజలు ఒక కప్పు తీసుకున్నాం. వాటిని ముందుగా అట్లా చాకుతో కట్ చేసి పైనుండే తొక్కను మనం అట్లా తీసేసేయాలి. అది డైజెషన్ కాదు, తినటానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ గింజలపై నుండే తొక్కంతా అట్లా తీసేసుకుంటాం. ముందు ఈ పనస గింజల్ని ఒక స్టీల్ జాలి గ్యాస్ ఫ్లేమ్ మీద అట్లా పెట్టేసి పనస గింజల్ని అట్లా మెల్లగా కాల్చుకుంటాం. మాడకుండా కాల్చుకోవాలి, లోపల పచ్చంతా పోవాలన్నమాట పచ్చడికి. పనస తొనలు తిన్నాక పారేయకుండా ఇట్లాంటివి బాగా ఉపయోగపడతాయి. అలా కాల్చుకున్న పనస గింజలు పక్కన పెట్టుకుంటాం. ఒక టమోటా తీసుకుని ఆ స్టెయిన్లెస్ స్టీల్ జాలీ మీద పెట్టాం. అలాగే పచ్చిమిరపకాయలు రెండు, వెల్లుల్లి రెబ్బలు నాలుగైదు. వీటిని కూడా కాస్త మాడిపోకుండా వేడి ఒక హాఫ్ మినిట్ తగిలేటట్టు అట్లా పెట్టేస్తే చాలు. ఈ రోటి పచ్చడికి నిప్పుల మీద కాల్చుకున్నదైతే చాలా బాగుంటుంది. అందుకని ఇట్లా మంట మీద మనం కాల్చుకు చేసుకుంటున్నాం. ఇట్లాంటివన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాక అమల్ దస్తా ఒకటి తీసుకుని అందులో మంట మీద కాల్చిన పనస గింజలు వేసేసి దాన్ని ముక్కా చెక్కలాగా అట్లా నూరేస్తాం. అందులో వేపించిన వేరుశెనగ పప్పులు పొట్టు తీసేసినవి ఒక పావు కప్పు తీసుకుని వేసాం. పచ్చిమిరపకాయలు మంట మీద వేడి చేసినవి రెండు వేసేసాం. అట్లా వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసి టమోటా మంట మీద వేడి చేసిన దాన్ని కట్ చేసి వేసేసాం. వీటన్నిటిని అమలు దస్తాలు అట్లా కుమ్మేస్తాం. పచ్చి ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్న వాటిని రెండు టేబుల్ స్పూన్లు తీసుకుని అందులో వేసేస్తాం. కొబ్బరి తురుము రెండు టేబుల్ స్పూన్లు, కొత్తిమీర పావు కప్పు, నిమ్మరసం పిండేస్తాం. కాస్త అమలు దస్తాలో ఇట్లా రాయితో అట్లా కుమ్మేస్తాం. ముక్కా చెక్కలాగా ఉండాలి ఈ చట్నీ, రోటి పచ్చడి కదా. ఇక ఫైనల్గా చిన్న బాండి తీసుకుని అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, కరివేపాకు కొద్దిగా, ఇంగువ పొడి కొద్దిగా, మేగడ, ఈ తాలింపు పనస గింజల పచ్చడి కలిపేస్తాం. కూరల కంటే, పులుసుల కంటే, వేపుళ్ళ కంటే రోటి పచ్చడి మంచిదని చెప్తా నేను. సహజంగా రోటి పచ్చడిలో బాగా కారం ఎక్కువ వేసేసి, మసాలా ఎక్కువ వేసేసి, కొద్ది చట్నీ పెట్టుకుని అన్నమో చపాతీలు ఎక్కువ తినేస్తారు. కానీ మనం వండే పద్ధతి మార్చుకోవటం ద్వారా రోటి పచ్చడి కూడా కూరలాగా అంత తినొచ్చు. ఎందుకంటే రోటి పచ్చడిలో పోషకాలు ఎక్కువ పోవు. ఎందుకంటే మనం హాఫ్ బాయిలే చేస్తాం, లేకపోతే వేడి కొద్దిగా చేస్తాం.
కాబట్టి ఇందులో వేరుశెనగ పప్పులు, మరి పుట్నాల పప్పు, కొబ్బరి ఇట్లాంటి కాంబినేషన్తో రోటి పచ్చళ్ళు చేస్తారు కాబట్టి పోషకాలు వెళితే మంచి బలం లభిస్తుంది అనమాట. ఉప్పు నూనె మసాలా లేకపోయినా రోటి పచ్చళ్ళు టేస్టీగా ఉంటాయి అన్నమాట. అందుకని మీరు ప్రతి ఇంట్లో రోజు రోటి పచ్చళ్ళు న్యాచురోపతి ఫాలోవర్స్ ట్రై చేసి ఏ కూరలు వండుకున్నా దాని కాంబినేషన్లో రోటి పచ్చడి కూడా పక్కన పెట్టుకుంటే సులభంగా భోజనాలు చేయొచ్చు. కాబట్టి ఉప్పు నూనె లేకుండా ఇట్లా హెల్దీ వేలో రోటి పచ్చళ్ళు ట్రై చేయండి, బాగుంటాయి. నమస్కారం.